జిల్లాలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా రిసెప్షన్, ఈవీఎం స్ట్రాంగ్ రూమ్లు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. రిసెప్షన్ సెంటర్లో అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి ప్రత్యేకంగా పోలింగ్ బూత్ల వారీగా కౌంటర్లు ఏర్పాటు చేసినట్లు ఆయన తెలిపారు. పోలింగ్ పూర్తి చేసుకుని రిసెప్షన్ సెంటర్కు చేరుకుంటున్న సిబ్బంది కోసం అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందన్నారు. కాకినాడ జేఎన్టీయూ కళాశాలలో ఏర్పాటు చేసిన రిసెప్షన్ సెంటర్, ఈవీఎం స్ట్రాంగ్ రూముల వద్ద కౌంటర్లు, ఈవీఎంలు, స్ట్రాంగ్ రూమ్లు, భోజన వసతి, ఇతర ఏర్పాట్లను కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి జె నివాస్ పరిశీలించారు. జగ్గంపేట, ప్రత్తిపాడు, పిఠాపురం నియోజకవర్గాలకు సంబంధించి Doctor B R Ambedkar Central Library వద్ద, కాకినాడ రూరల్ నియోజకవర్గానికి సంబంధించి మెకానికల్ ఇంజనీరింగ్ బ్లాక్ వద్ద, కాకినాడ పట్టణం, తుని నియోజకవర్గానికి సంబంధించి సివిల్ ఇంజనీరింగ్ బ్లాక్ వద్ద, పెద్దాపురం నియోజకవర్గానికి సంబంధించి జేఎన్టీయూ ఇండోర్ స్టేడియం వద్ద ప్రత్యేక రిసెప్షన్ సెంటర్లో ఈవీఎం స్ట్రాంగ్ రూమ్లు ఏర్పాటు చేసినట్లు జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి జె నివాస్ తెలిపారు.
రకంగా వాళ్ళకి ఈవీఎం ల్యాబ్ అని మనం పెట్టి వాళ్ళకి ప్రత్యేకంగా ఈవీఎం పైన శిక్షణ నేర్పించాం. అందువల్ల చాలా చాలా తక్కువ మనకి ఈవీఎంస్ రీప్లేస్మెంట్ అయినాయి. పోల్ సమయంలో మొరాయించిన ఈవీఎంస్ కూడా చాలా తక్కువే. బట్ ఏమిటంటే ప్రజల ఒక స్పందన ఈ ఎలక్షన్కి చాలా ఎక్కువ వచ్చింది. అండ్ అలాగే ఎండలు ఒక పక్క ఉండడం వల్ల ఏమిటంటే క్యూ లైన్ ఎక్కువ పెరిగినాయి. అండ్ అండ్ మనకి రెండు ఓట్లు ఉండడం కూడా ఒక రకంగా ఇక్కడ టైం పెరగడానికి ఒక కారణం. అందుకే ఇప్పుడు కూడా వాళ్ళు ఎవరైతే ఆరు గంటలు ఉన్నారో వాళ్ళు స్లిప్ ఇవ్వడం అనేది జరిగింది. ఎక్కడ కూడా ఎట ఎటువంటి సంఘటన అనేది జరగలేదు, ప్రశాంత వాతావరణంలో జరిగింది. అండ్ సో ఈవీఎంలు ఎక్కడెక్కడ మారిందో అంటే అక్కడ అవన్నీ కూడా ప్రాపర్గా నోట్ చేసుకుని ఆ వివరాలు క్యాండిడేట్ కూడా తెలియపరుస్తుంది. కూడా మనకి యాక్టివ్గా కొనసాగుతూ ఉంది. ఇంకా కూడా అంటే ఆరు గంటల తర్వాత లైన్లో ఉన్న వాళ్ళందరికీ కూడా already given the slip and వాళ్ళందరూ ఇప్పుడు ఓటు వేసుకుంటున్నారు. అండ్ ఈ కాకినాడ సిటీలో ఉన్నటువంటి ఫస్ట్ మనం వాళ్ళందరూ చెప్తారని చెప్పి మనం ఇప్పుడు భావిస్తున్నాము. ఎందుకంటే అక్కడ పోలింగ్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయి వస్తూ ఉంది. ఇక్కడ మనకి జేఎన్టీయూలో మనం ఏడు కాన్స్టిట్యూన్సీ సంబంధించినటువంటి మనం స్ట్రాంగ్ రూమ్స్ ఇక్కడే పెట్టి ఉన్నాం. పార్లమెంట్లో ఈవీఎంస్ కూడా ఇక్కడే పెట్టి ఉన్నాం. వచ్చినటువంటి సిబ్బంది దగ్గర నుంచి డాక్యుమెంట్స్ కలెక్ట్ చేసుకోవడానికి వాళ్ళ కౌంటర్స్ ఎక్కువ ఏర్పాటు చేస్తుంది. అదే రకంగా కౌంటర్స్ దగ్గర నుంచి ఈవీఎంలు తీసుకెళ్ళడానికి ప్రత్యేక బృందాన్ని పెట్టి, అండ్ అదే రకంగా voter turn out, final voter turn out ఇక్కడే ట్యాబ్లెట్ చేసుకోవడం ఇక్కడే పెట్టి ఉన్నాము. అండ్ వచ్చినటువంటి సిబ్బందికి కావాల్సినటువంటి వసతులు, వాళ్ళకి ఫుడ్ అరేంజ్మెంట్స్ కానీ, అండ్ అదే రకంగా వాళ్ళ మౌలిక వసతులు కానీ అన్ని ఏర్పాటు చేసాం. వాళ్ళు వచ్చి కూర్చుంటూ ప్రశాంతంగా ఫస్ట్ డాక్యుమెంట్స్ అన్ని సరి చేసుకుంటూ చెప్పడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది.
ప్రస్తుతానికి అయితే.
ఏం చేస్తామంటే ఈవీఎంలు తీసుకొచ్చిన ప్రతి వెహికల్ కూడా జీపీఎస్ ట్రాకింగ్ అని పెట్టడం జరిగింది. ప్రతి ఒక్క వెహికల్ కూడా ఆర్మ్డ్ గార్డ్ అనేది మనం పెట్టడం జరిగింది. అదే రకంగా సెక్టర్ ఆఫీసర్ వెహికల్ కూడా జీపీఎస్ పెట్టడం జరిగింది. అండ్ సో వీళ్ళందరూ కూడా ఏంటంటే ఒక రూట్లో వాళ్ళు తీసుకొస్తారనమాట. సో అందువల్ల భద్రతతోనే వాళ్ళు ఇక్కడ రావడం అనేది జరుగుతూ ఉంటుంది. అండ్ వాళ్ళు వచ్చేటప్పుడు ప్రతి మూమెంట్ ట్రాక్ చేస్తాం. ఇక్కడ వచ్చిన తర్వాత ప్రాపర్గా వాళ్ళ నుంచి కలెక్ట్ చేసుకుంటూ ఇక్కడ సీసీటీవీలో ఇక్కడ వాళ్ళు పెట్టినటువంటి మన ఈవీఎంస్ని స్ట్రాంగ్ రూమ్లో అక్కడ కంటిన్యూస్గా మానిటర్ చేస్తూ ఆ ఫీడ్ అనేది క్యాండిడేట్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో క్యాండిడేట్స్ ఆల్సో వాళ్ళు కూడా వచ్చి అక్కడ చూసుకున్నట్టు వాళ్ళు కూడా సదుపాయం కల్పించి వాళ్ళు ఎప్పుడైనా వచ్చి రేపు మనం క్లోజ్ చేసిన తర్వాత స్ట్రాంగ్ రూమ్ క్లోజ్ చేసిన తర్వాత అప్ టు కౌంటింగ్ దాకా వచ్చి అక్కడే చూసి స్ట్రాంగ్ రూమ్ ఎలా ఉంది, అక్కడ ఉన్నటువంటి మన గార్డ్స్ అన్ని ప్రాపర్గా ఉన్నాయా లేదా వాళ్ళు చూసుకుంటారు.
రోళ్ళు అంటే.
మాకెందుకు మరి టౌన్ మరి. ఆ, అన్ని అన్ని పెళ్ళిళ్ళకి వెళ్ళి చూసొచ్చాం బాబు గారు.
రెండు పదిహేను బండి తీయాలండి ఇక్కడ లంకర బండి.